రెస్పెక్ట్ చాలా బాగా ఇస్తారు నాకు, అది అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. రాజమౌళి, మహేష్ బాబు గారిది ఒక ప్రాజెక్ట్ రాబోతుంది. ఎలా ఉంటదంటారు?
బాగుంటది. వాళ్ళకి నేనైతే ఒకటే చెప్తా, ఎంత ట్రోల్ చేసినా అంత ఎదుగుతుంది. ఆయన Smile గురించి ట్రోల్ చేసే నాకు నచ్చదు ఒక్కొక్కసారి, కానీ ఒకసారి ఆయనకి ఖర్చులకు ఇచ్చేసిండు మా ఫ్యాన్స్.
AlluArjun smile.
Allu Arjun ని తక్కువ చేసి చూస్తే ఎవరు ముక్కు మా ఫ్యాన్స్.
varanasi ట్రైలర్ ఎలా అనిపించింది?
బాగుంది,
లుక్స్ ఎలా అనిపిస్తాయి సార్ మహేష్ బాబుది?
మంచిగా ఉంది కొంచెం. అంటే ఆయన శివుడి పైన వస్తాడు కదా, శివలింగం త్రిశూలం పట్టుకొని, అది చాలా బాగా అనిపించింది లుక్. ఇప్పుడు అదే ట్రెండ్ అవుతుంది.
హ్మ్. మహేష్ బాబు చాలా మందికి హార్ట్ ఆపరేషన్ చేపించాడు చిన్నపిల్లలకి.
అవును, చాలా అవును.
సో చాలా మంది ఏమంటున్నారంటే కొంతమంది ట్రోల్ చేస్తున్నారు మహేష్ బాబుని కూడా.
ఇక ట్రోల్ చేసే, ఇగో ఎప్పుడైనా సరే ఏ హీరో అయినా హీరోయిన్ అయినా ట్రోల్ చేసేటోళ్ళు వాళ్ళు ఎంత ట్రోల్ చేస్తారో అంత ఎదుగుతారు.
హ్మ్.
మనం కొట్టుకుంటాం జనాలం ఏంది అని అంటే మా హీరో మా హీరో మా హీరోయిన్ అని కొట్టుకుంటాం, కానీ వాళ్ళు వాళ్ళు ఒకటే.
హ్మ్.
మనల్ని జనాలని కొంచెం పిచ్చోళ్ళని చేస్తారు అంతే. మనం ఏంటి అని అంటే అబ్బా ఈ హీరో ఇట్లా మా హీరో ఇట్లా అట్లేం ఉండదు. వాళ్ళు వాళ్ళు మంచిగానే ఉంటారు, మనమే కొట్టుకొని చేస్తాం, ఏం లేదు ఆడ.
ట్వంటీ ట్వంటీ సెవెన్కి సినిమా రిలీజ్ అయితే అంటున్నారు. ఆ టైం నిజంగా రిలీజ్ చేస్తారా రాజమౌళి?
చెప్పలేం, అటు కావచ్చు ఇటు కావచ్చు,
సో ఈసారి కలెక్షన్స్ ఎలా ఉంటాయి అనుకుంటున్నారు? పుష్పం దాటిద్దా?
దాటొచ్చు మ్యాక్స్, ఎందుకంటే ఇట్లా రిలీజింగ్ ఇంత బాగా ఇచ్చిండు కదా, సో అందుకని.
ఓకే, ఆ ఎంట్రీ సీన్ ఎలా అనిపించింది? నంది మీద వచ్చాడు కదా మహేష్
లైవ్
అంటే
బాబు.
పెట్టే ఉన్నాడు ఆడు.
కొంచెం ఆ, శివుడు టైప్ అనిపించింది నాకు, బాగా అనిపించింది, మంచిగా ఉంది లుక్.
ప్రియాంక చోప్రా గారి లుక్ ఎలా అనిపించింది? పోస్టర్ ఒకటి వచ్చింది.
Okay good.
బ్రో ఏం చెప్పా మీకు?